How's your life, love life? How's your love life? నీ ప్రేమ జీవితం ఎట్లా ఉంది, ఎలా ఉంది అని ప్రశ్న వేసుకుంటే అదే అంశంగా మనం వాక్యాన్ని ధ్యానం చేయబోతున్నాం. అపోస్తలుడు పౌలు ద్వారా దేవాది దేవుడు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదమూడవ అధ్యాయం అంతా కూడా ప్రేమను గురించి ఆయన వర్ణించడం మనం స్పష్టంగా చూడగలుగుతాం. ప్రేమ యొక్క లక్షణాలు, ప్రేమ యొక్క తాత్పర్యం, ప్రేమ యొక్క భావం ప్రేమ అనే విషయాలు చాలా కూలంకషంగా ఈ పదమూడవ అధ్యాయంలో పౌలు భక్తుడు వివరిస్తున్నాడు. దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు, ఇందులో ఏమాత్రం కూడా సందేహం లేదు.
దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు అంటానికి రుజువు ఏమైందంటే, మనము ఈరోజు సజీవులుగా నిలిచి ఉండడంలోనే దేవుని యొక్క ప్రేమ మన పట్ల ఉన్నది అనేటువంటి ఉద్దేశం స్పష్టంగా ఉంటుంది. దేవుడు అందరినీ ప్రేమిస్తున్నాడు. ఒక నొకలాగా ఒక నొకలాగా దేవుడు ప్రేమించే దేవుడు కాదు. దేవుడి ఉద్దేశంలో అలా equal, either Christian or Hindu. ఈ మాట కొంచెం మనకి కష్టం కలిగించవచ్చు. క్రైస్తవుడైనా క్రైస్తవుడైనా సరే ప్రతి వ్యక్తిని దేవుడు సమాంతరంగా సమానంగా ప్రేమిస్తాడనేటువంటి భావం కొంచెం మనకి కష్టతరమైన ఇది వాస్తవం. దేవుడు నీతిమంతుల మీద అనీతిమంతుల మీద కూడా తన వర్షమును కృమ్మరింపచేస్తాడు. సో దేవునికి పక్షపాతం లేదు. తన ప్రేమ ద్వారా వ్యక్తుల జీవితాల్లో అంతరంగాల్లో మార్పును సంతరింప చేయాలి అనేది దేవుని యొక్క అభీష్టమైన. ప్రియమైన వారు, కక్ష చేత, ద్వేషము చేత, బలము చేత, జ్ఞానము చేత జయించలేనటువంటిది ప్రేమ చేత మనము జయించగలం. ప్రేమ చేత జయించగలం. మన దైనందిన జీవితాలలో అది ఆచరణ యోగ్యమే, అది అనుభవపూర్వకమైనటువంటి వాస్తవమే. ఒక వ్యక్తి పదే పదే మనతో గొడవ పడుతూ మనం దూషిస్తూ ఉన్నప్పుడు మనము తిరగబడి మనము కూడా బదులు దూషించక ప్రేమతో ఆ దూషణ మాటలు మనం స్వీకరించగలిగితే ఆ వ్యక్తి యొక్క జీవితంలో ఖచ్చితంగా మార్పు వస్తుంది వస్తుంది. ఒక సంఘంలో ఒక పాస్టర్ గారిని ఒక వ్యక్తి బాగా విసిగించారు, బాగా విసిగించారు. పాస్టర్ గారు ఏం చెప్పినా వ్యతిరేకంగా మాట్లాడడం, ఏం చెప్పినా పాయింట్ అవుట్ చేయడం. పాస్టర్ గారు బాగా కోపం వచ్చేసింది. కోపం వచ్చేసి ఒక రోజు ఆ ఇంట్లో కూర్చొని, నా సంఘంలో పలానా వాడు నాకు తల తలకాయ నొప్పి కానీ ఇట్లా తయారయ్యాడు, వాడు బాగా నన్ను విసిగించేస్తున్నాడు, వాడిని ఏం చేయాలి ఏం చేయాలి అని అనుకుంటూ ఒక పని చేద్దామని లేపేద్దాం చంపేద్దాం అనుకున్నాడు. ఏమనుకున్నాడు? ఎవరు? పాస్టర్ గారు ఒక విశ్వాసం చంపేద్దాం సంఘంలో. అలా పాస్టర్ గారు చంపేద్దాం అంటే ఏముంటుంది? ఒకరికొకరు చంపుకుంటూ పోతే పాస్టర్ గారు సంఘంలో సభ్యులు ఉంటారు, నోరు ఎంతగా భయపడిపోతారు.
అదే కదా, ఎవరు మాట్లాడితే భయమే, ఏంటంటే మాట్లాడే. ఒక విశ్వాసి అన్నాడు, పాస్టర్ గారు మాట ఏంటి, పాస్టర్ గారికి ఇంత గౌరవంగా ఇంత కఠినంగా ఆయన ఆలోచిస్తున్నాడు ఏంటి? ఆయన చెప్తున్న బోధలేమో మంచి వాక్యం చెప్తాడు, ఆత్మీయంగా చక్కగా సంఘాన్ని నడిపిస్తున్నాడు. అలాంటి ఈయన మనసులో ఈయన హృదయంలో కుట్ర ఉందా అని చెప్పేద్దామని తీర్మానం చేస్తున్నాడు ఇంకా అని ఆయన ఆలోచన చేసి ఈ పాస్టర్ గారిని ఆయన్ని తెచ్చుకొచ్చాడంటే పాస్టర్ గారిని ఎవరినైతే చంపాలని పాస్టర్ అనుకున్నాడో ఆ వ్యక్తిని కనిపెడతా ఉన్నాడు ఎప్పటికప్పుడు. ఈ సీన్ ఎప్పుడు వస్తుందా, ఎప్పుడా చూద్దామని. ఒకరోజు ఈ సంఘమంతా కలిసి ఒక చోటకి టూర్ వెళ్ళారు. టూర్ వెళ్తే ఈ పాస్టర్ గారు అనుకున్న మాటలు విన్న విశ్వాసి ఇక ఆ పాస్టర్ గారు ఎక్కడికి వెళ్తున్నా అక్కడికి వెళ్ళిపోతున్నాడు కూడా. ఎప్పుడో ఈ సీన్ వస్తుందో చూద్దాం. ఆడెక్కడున్నాడో పాస్టర్ గారు ఎక్కడ, ఆడెక్కడున్నాడో ఈ పని అదే. ఈలోపు పాస్టర్ గారు బాగా విసిగిస్తున్నటువంటి విశ్వాసి ఒక ఒక కొండ మీద కాలు జారి లోయలో పడిపోతూ అక్కడ ఉన్న ఆధారాన్ని పట్టుకున్నాడు. పాస్టర్ గారు కనిపెట్టిన విశ్వాసికి మరింత యాంగ్జైటీ ఇంట్రెస్ట్ వచ్చేసింది. ఓహో, నేను అనుకున్న సీను రానే వచ్చింది, ఇప్పుడు దానికి ఎత్తేస్తాడు అనమాట పాస్టర్ గారు. అయితే ఆ చేతుల్ని చేతుల్ని విదిలించాలేమో పాస్టర్ గారు, ఎలా చెప్పేస్తారు చూద్దాం అని అనుకున్నాడు. పాస్టర్ గారు చూసి త్వర త్వరగా త్వర త్వరగా అక్కడికి వెళ్ళాడు కొండ దగ్గరికి. ఆయన ఫాలో అవుతారు, విశ్వాసం ఫాలో అవుతారు, వెళ్తున్నారు, ఏం చేస్తా చూస్తున్నారు. ఈ పాస్టర్ గారు చెయ్యి అందించి కష్టపడి ఆ విశ్వాసిని పైకి తీశారట. ఇదేంటి సీన్ రివర్స్ అయిపోయింది? పాస్టర్ గారు చేతులు పట్టాడు కదా, చక్కగా వదిలేస్తే చచ్చిపోతుంది కదా, లేక ఆ చేతుల్ని వదిలేస్తే చనిపోతుంది కదా, పాస్టర్ గారికి మీద రాకుండా ఈ ప్రమాదవశాత్తు జరిగిపోయింది అంటుంది కదా అనుకుంటాడు వ్యక్తి. పాస్టర్ గారు ఎప్పుడైతే పడిపోతున్నటువంటి ఆ వ్యక్తిని విశ్వాసిని పైకి లేపాడో, ప్రాణాన్ని కాపాడాడో, ఆ వ్యక్తి ఆ వ్యక్తి పాస్టర్ గారు కాలు మీద పడి, పాస్టర్ గారు ఈరోజు మీరు నన్ను నిజంగా చంపేశారండి పాస్టర్ గారు, ఏమన్నా? చంపేశారండి పాస్టర్ గారు, మీరు నన్ను చచ్చిపోయారండి. నేను మీ పట్ల శత్రువుగా, విరోధిగా, అడుగడుగునా మిమ్మల్ని హింసిస్తూ నేను బాధపరుస్తున్నటువంటి నన్ను నీవు అవన్నీ మనసులో పెట్టుకోకుండా నన్ను రక్షించావు అని అంటే సిగ్గుతో నేను చచ్చిపోయిన పాస్టర్ గారు, ఇలాంటి మంచి వ్యక్తులైనటువంటి నీ గురించి నిన్ను నేను విసిగిస్తూ నీకు విరోధిగా శత్రువుగా నేను ప్రవర్తించాను, దానికి నేను సిగ్గుపడుతున్నాను. అప్పుడు ఆ విశ్వాసం అనుకున్నాడంట, ఓహో పాస్టర్ గారు చనిపోయాడు ఇదన్నమాట అనుకున్నాడు. ఎందుకు ఇదంతా చెప్తున్నాను అంటే, కొన్నిసార్లు మనము ప్రేమతో జయించడానికి అవకాశం. అందుకే ప్రభు అంటాడు, నీ శత్రువు ఆకలి కొని ఉంటే, నీ శత్రువు ఆకలి కొని ఉంటే మానవ స్వభావ సిద్ధంగా మనం ప్రవర్తించే ప్రవర్తన ఏంటంటే సంకలు చచ్చుకుంటాం, సంకలు కొట్టుకుంటాం, భలే అయిందానికి, అవునా భలే జరిగింది అలా కావాలా అని అనుకుంటాం. కానీ వాక్యం చెప్తుంది, వారికి ఆహారం పెట్టు, వారి అవసరాన్ని తీర్చు, అప్పుడు నిప్పులు కుప్పగా అతని తల మీద పోసినట్లు అతనిలో పశ్చాత్తాపం మొదలవుతుంది, పశ్చాత్తాపం మొదలవుతుంది. కాబట్టి దేవుడు చెప్తున్నటువంటి విధానం ప్రేమ చేత ప్రతిదాన్ని మనం జయించవచ్చు. ప్రేమ చేత మనము సమస్తాన్ని కూడా సుసాధ్యము చేసుకోగలుగుతాం. మన దైనందినటువంటి జీవితాల్లో అట్లాంటి ప్రేమ మనం కలిగి ఉన్నామా లేదా ఒకసారి పరిశీలన చేసుకోవాల్సిన అవసరం.